హాయ్ అండి. ఈరోజు పిల్లకాయలు ఆడిచే పని తప్పిందిరా దేవుడా అనుకుంటాడికి డప్పులు డోలాలు సౌండ్ అండి. ఏంట్రా సౌండ్ అని కిందకు వచ్చి చూస్తే, ఎందుకంటే మన ఇంటి దగ్గర డప్పులు డోలాల సౌండ్ ఈతి చివరి ఆలకిస్తేనే బయట నచ్చి నించుంటాం. ఏంట్రా ఆ సౌండ్, మంచి అయినా చెడైనా చావైనా ఏదైనా సరే. అలాంటిది ఒక పూజ ఇక్కడ తాయోలు జరుగుతుందండి. చూసారు కదా, ఇది తాయోలు ఏదో పూజ చేసుకుంటున్నారండి. అది కూడా ఇక్కడ ఈ పింక్ కలర్ బట్టలు వేసిన అతనికి, అక్కడ గ్రే కలర్ బట్టలు వేసిన అతనికి, ఇద్దరికి ఈ తాయోలు దేవుడు పూనారంట. సాధారణంగా మన దేవుడు పూనకమే మనకు తెలుసు. అలాంటిది ఇక్కడికి వచ్చి తాయోలు దేవుడు పూనకడం కూడా చూసే అదృష్టం నాకు కలిగింది. సాధారణంగా వీళ్ళు చైనీస్ని ఎవరికైతే రెడ్ వేస్తారో వీళ్ళు పూజలకు సంబంధించింది అనుకుంటాను. గ్రే అందరూ పర్పుల్ అండ్ ఎల్లో వేశారు. అది మాత్రమే కాకుండా దేవుడికి సంబంధించిన కొన్ని వస్త్రాలు కూడా అతనికి ధరించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే చక్కటి పిలక కట్టారు. అందరూ వాళ్ళ బాధలు కష్టాలు చెప్పుకుంటున్నారేమో, అందరికీ చకాకు అనే దండం కూడా పెడుతున్నారు. ఎందుకంటే తాయల భాష భలే ఉంటుంది. ఇంకా అంతే అంటారు, చిన్న నుంచి పెద్ద వరకు అందరూ శతకోటి దండాలు కూడా పెడుతున్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ స్టార్ట్ అవుతుంది చూసారు కదా, తాయలు దేవుడు పూనిన వాళ్ళు ఈ మత ఈ రకంగా డ్యాన్సులు వేస్తారంట. ఇతనైతే వాళ్ళ అతనైతే మాత్రం చిన్న చీపురు గడ్డ పట్టుకొని మన సాయిబు ఎలాగా మన సాయిబు అల్లా మాలేక్ అన్నట్టు అందరికీ తల మీద ఆశీర్వదించి అతను ఆ దే ఆ చీపురు గట్టతో అందరికీ వాళ్ళ భాషలో ఏ హా ఓ అని మాత్రం ఆశీర్వదిస్తున్నారు. అది మాత్రమే కాకుండా ఇక్కడైతే మాత్రం సాధారణంగా ప్రసాదాలు కూడా ఇచ్చారండి. ప్రసాదాలు ఏంటనుకుంటున్నారా, ఇది మళ్ళాగా పులిహోర దద్దోజనం అది ఉండదండి. చిన్న జెల్లీ చాక్లెట్, అలాగే చిన్న చాక్లెట్లు పిల్లలకి, మనకి కూడా కాదు పిల్లకాయలకి. సాధారణంగా వాళ్ళు ప్రసాదం ఇచ్చినా మనం తినలేము. ఇంకోటి ఏంటంటే చూసారు కదా, వాళ్ళ దేవుడికి ఏదో చెప్పుకొని భాషలో వాళ్ళ కష్టాలు బాధలు సుఖాలు సంతోషాలు అన్నీ చెప్పుకుంటున్నారు. ఇంక ఇందులో మన డ్రాగన్ డ్యాన్స్ కూడా వేసి వాళ్ళకి ఈ దేవుడికి వాళ్ళు స్వాగతిస్తున్నారండి. ఈ రకంగా ఉంటుంది తాయేల ఫంక్షను. ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్లు చేసుకోవడానికేనండి ఈ ఫ్లాట్ల దగ్గర నేను చూపించే షెడ్ ఉండదు కదా, ఈ షెడ్ దగ్గర ఈ ఫంక్షన్లే ఈ ఫంక్షన్లే కాదు, క్రిస్టియన్స్ ఫంక్షన్ అయినా మనలాంటి హిందూస్ చిన్న చిన్న కార్యక్రమాలు అన్నీ కూడా ఇలాంటి షెడ్లలో చేసుకుంటారంట. మొత్తానికి తాయిదేవుడు చుట్టుపక్కల ప్రదక్షిణాలు అయితే చేశారు.